కడప నగరంలో కార్పొరేషన్కు ఆదాయాన్ని తెచ్చిపెట్టే కీలక భవనాలపై అధికార పార్టీ నేతల కన్ను పడింది. పీపీపీ మోడల్లో వాటిని లీజుకు తీసుకుని తమ ఆధీనంలో ఉంచుకునేందుకు రంగం సిద్ధం చేశారు. ఎమ్మెల్యే మాధవిరెడ్డి అనుచరులు భవనాలు కబ్జా చేసేందుకు ఏకంగా పాలకవర్గం సమావేశపు ఎజెండాలోనే పెట్టేశారు. ఓవైపు చంద్రబాబు పీపీపీ పేరుతో మెడికల్ కాలేజీలను ప్రైవేటుకు కట్టబెడుతుంటే, కడపలో దళితుల కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం వైఎస్ జగన్ నిర్మించిన డాక్టర్ అంబేద్కర్ భవన్ను తమ ఆధీనంలోకి తీసుకునేందుకు రంగం సిద్ధం చేశారు. అంబేద్కర్ భవన్ కాసులు కురిపిస్తుందనే ఆశతో టీడీపీ నేతలు ఈ భవనాన్నే లీజు పేరుతో కబ్జా చేసేందుకు సిద్ధమయ్యారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సాక్షి మీడియాలో ఈరోజు కడప కార్పొరేషన్లో పెట్టిన ఎజెండా మీద, ఆ ఎజెండాలో పీపీపీ విధానం మీద ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెడుతున్నారనే దాని మీద ఆ యొక్క ఎజెండాను పెట్టిన దాన్ని నాకు ఆపోదిస్తూ ఎమ్మెల్యేకి సంబంధం ఉందని ఈరోజు కథనం ప్రచారం చేయడం జరిగింది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉండాను. ఈరోజు కడప కార్పొరేషను వైకాపా ఆధీనంలో ఉంది. అందులో ఎక్కువ మంది సభ్యులు, మెజారిటీ సభ్యులు వైకాపా పార్టీకి సంబంధించిన వాళ్ళు, తెలుగుదేశం పార్టీకి అందులో మెజారిటీ లేదు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ యొక్క ఎజెండా ప్రిపరేషన్ కానీ, అలాగనే దాన్ని జనరల్ బాడీలో పెట్టడం కానీ, అలాగనే దాన్ని తీర్మానించుకోవడం కానీ, దాన్ని ఆమోదించడం కానీ అవన్నీ వైకాపా పార్టీ నేతల చేతుల్లోనే ఉన్నాయి. దీన్ని విపరీత అర్థాలు తీస్తూ కడప ఎమ్మెల్యే యొక్క పరువు ప్రతిష్టలను బజారుకి ఈడుస్తూ, అలాగనే ఈ యొక్క అజెండాను మాకు ఆపాదించి ఈ అజెండాను మేము పెట్టామనే విధంగా తప్పుడు కథనాలు ప్రచురిస్తున్న సాక్షి మీడియాను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయడము తప్పని మీకు చిన్న సలహా ఇస్తున్నాను. ఈరోజు నేను గెలిచిన రోజు నుంచి ఈ రోజు వరకు నేను కానీ, నా భర్త పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి గారు కానీ మన కడప స్వచ్ఛ కడప అనే ప్రోగ్రాంని కడపలో మొదలుపెట్టి అందులో భాగంగా కడప మొత్తం తిరుగుతూ కడపలో పరిశుభ్రతని, అలాగనే కడప కార్పొరేషన్ యొక్క పనితీరును మెరుగుపరిచి, అలాగనే మేము మన కడప స్వచ్ఛ కడపలో మాకు ఎదురుపడిన ప్రభుత్వ స్థలాలను పరిరక్షణగా వాటికి కంచె వేసి వాటిని ప్రజల అవసరాల కోసము సచివాలయాలు కానీ, అలాగనే అంగన్వాడీలు కానీ, అలాగనే పార్కులు చేయడం మీద మేము ముఖ్యంగా పనిచేస్తూ ఉండం. ఈరోజు ఇలాంటి పని చేస్తున్న వ్యక్తి మీద ఇలాంటి తప్పును కథనాలు వేసి వాళ్ళ మీద ఒక ఆరోపణలు చేస్తూ, అవినీతి ఆరోపణలు చేస్తూ, వీళ్ళు చేస్తున్న వైకాపా పార్టీ చేస్తున్న వీళ్ళ యొక్క తప్పుడు విధానాలను మాకు ఆపాదించడం అనేది చాలా తప్పు.
ప్రజలన్నీ గమనిస్తూ ఉండారు. ఈరోజు నేను కానీ, నా భర్త రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు కానీ కడప నియోజకవర్గం యొక్క యోగక్షేమాల కోసము, శాంతి భద్రతల కోసము, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ కోసము, అలాగనే కడపలోని ప్రజలు శాంతియుతంగా ఎవరి వ్యాపారాలు వారు, ఎవరి ఉద్యోగాలు వాళ్ళు చేస్తూ, అలాగనే యువత యొక్క భవిష్యత్తు కోసము, వాళ్ళకు ఉపాధి అవకాశాల కోసము మేము పనిచేస్తా ఉన్నాం. ఇప్పటికే మేము ఒక జాబ్ మేళా పెట్టాము. దాదాపు 2500 పైచిలకు యువతకి ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. అలాగనే మాకు ఎదురొచ్చిన స్థలాలను ఆల్రెడీ వాటికి పార్కులకు ప్రపోజ్ చేసి పంపించడం జరిగింది. ఈ ప్రభుత్వ స్థలాలను కాపాడమే ముఖ్య ఉద్దేశంగా ఈరోజు పనిచేస్తున్నాం. అలాంటి మా మీద దురుద్దేశాలతో ఏదో బురద చల్లితే అది నిజం అనుకుంటారనే విధానంగా ఈ యొక్క మీడియా ముందుకు పోవడం అనేది చాలా నేరంగా భావిస్తా ఉన్నాను. ప్రజలందరూ గమనిస్తూ ఉండారు. ప్రజలందరూ ఇలాంటి మీడియాని తిరస్కరిస్తారు. ప్రజలందరూ ఈరోజు ఈ ఎజెండా, ఈ పీపీపీ విధానం మీద కార్పొరేషన్లో పెట్టిన ఈ ఎజెండా మీద ప్రశ్నించాల్సింది వైకాపా పార్టీ నాయకుల్ని. ఈరోజు కార్పొరేషన్లో సభ్యులుగా ఉన్న వైకాపా పార్టీకి సంబంధించిన మేయర్ గారిని, అలాగనే ఆ వైకాపా పార్టీకి సంబంధించిన సభ్యులను ప్రశ్నించాలా, వాళ్ళ నుంచి ఆ సమాధానము మీరు అడగాల. అంతేకాని ఏదో అబద్ధాలు ప్రసాదం చేస్తూ ప్రతి ఒక్కటి ఎమ్మెల్యేకి ఆపాదిస్తూ ఒక విధమైన బ్యాడ్ ప్రచారంతో ముందుకు పోతే దాంట్లో మీరు సక్సెస్ అవుతారంటే అది మీ అవివేకమని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదైనా కానీ నేను కానీ, అలాగనే నా భర్త రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు కానీ కడప నియోజకవర్గ అభివృద్ధి కోసము, ప్రజల శాంతియుత జీవనం కోసము, యువత ఉపాధి కోసము స్వేచ్ఛగా ప్రశాంతంగా ప్రజలు జీవనం సాగించే విధంగా ఈరోజు పనిచేస్తున్నాము. అలాగనే ముందు కూడా పనిచేస్తాము. ఇలాంటి తప్పుడు కథనాలు ప్రచురించే ముందు ఒకసారి వాస్తవాలు సరిగ్గా పరిశీలన చేసి ప్రచురిస్తే బెటర్ అని మీకు చిన్న సలహా ఇస్తున్నాను. మీరు ఏదైనా ఈ ఎజెండా గురించి ప్రశ్నించాలంటే తప్పకుండా వైకాపా నాయకులను ఈ యొక్క ఎజెండా తయారు చేసి తీర్మానం చేయడానికి ఈరోజు మీటింగ్లో పెట్టినందుకు తప్పకుండా మీరు వైకాపా నాయకులను ప్రశ్నించాల్సిన అవసరం ఉంటుంది. మేము ప్రభుత్వ స్థలాల్ని పరిరక్షించడంలో ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అలాగనే ఇలాంటి తప్పుడు కథనాలు ప్రచురించినందుకు సాక్షి మీడియాపై న్యాయపరమైన చర్యలకు ముందుకెళ్తాము. అలాగనే నన్ను డిఫేమ్ చేయడానికి ప్రయత్నిస్తున్నందుకు వాళ్ళ మీద డిఫమేషన్ కేసు వేయడానికి కూడా వెనకాడబోమని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.